హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే హైదరాబాద్ సిటీలో ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలి, లేదా రెంటల్ కమర్షియల్ బిల్డింగ్ కావాలి, లేదా ఇండివిజువల్ హౌస్ కావాలి అని చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ 4 ప్రాపర్టీస్ అండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయి. సో ఒకసారి మీరు చూస్తే కనుక మీకు కూడా అదే అనిపిస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాల కోసం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you. So ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది మహాజన్ ఫర్నిషింగ్స్ ఇక్కడ మనకు కనబడుతుంది కదండి. సో ఈ నవకేతన్ కమర్షియల్ కాంప్లెక్స్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఇప్పుడు మనం ఒకసారి వీడియో చూద్దాం లోపల. ఇది టోటల్గా 5889 SFT ఉండే కమర్షియల్ కాంప్లెక్స్లో ఒక ఫ్లోర్ అండి. ఫోర్త్ ఫ్లోర్ మొత్తం మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. మన Hyderabad city Secunderabad clock tower ఎదురుగా ఉండే నవకేతన్ కమర్షియల్ కాంప్లెక్స్ అండి ఇది. సో ఇది మనకి 5 కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా 7 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ అండి ఇది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ అండి ఇదంతా కూడా. Lift, car parking, underground cellar. So ఈ విధంగా అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి సేల్కి వచ్చిన ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ. రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా మనకి పర్ మంత్ 2 to 3 lakhs వరకు రెంట్ అయితే గెయిన్ చేయొచ్చు. చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా మన కాంప్లెక్స్ సంబంధించిన అవుటర్ ఏరియా అంతా కూడా, ఇదంతా కూడా కామన్ క్యారిడర్స్ చూడవచ్చు ఇక్కడ మీరు. చాలా స్టాండర్డ్ లెవెల్స్తో ఉన్న బిల్డింగ్ అండి. లిఫ్ట్స్ కానీ, సో క్యారిడర్స్ కానీ, ఇక్కడ పిల్లర్స్ కానీ, బిల్డింగ్ స్ట్రక్చర్ కానీ, స్ట్రెంత్ కానీ, సో ఎక్కడా కూడా ఇది మనకి రిపేర్ వర్క్ అనేది లేని ఒక ఫ్లాట్ అండి. చుట్టూ కూడా అంతా కూడా commercial area, city prime location అనమాట. క్లాక్ టవర్ అనేది ఇది మనకి సేల్కి వచ్చిన బిల్డింగు. ఇది మన బిల్డింగ్ ముందుండే రోడ్ అండి, చూడవచ్చు మీరు ఇక్కడ. ఇది 200 ఫీట్ రోడ్ అండి, మెయిన్ రింగ్కి దగ్గరగా ఉంటుంది క్లాక్ టవర్ ఏరియాకి. ఇదంతా కూడా మన సరౌండింగ్ ఏరియా. సో ఎవరైతే హైదరాబాద్ సిటీలో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కావాలి, మేము ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి లేదా రెంట్కి ఇవ్వడానికి అనే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ సెల్లార్ ఇది. మనం చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది హైదరాబాద్లోని బాలా రెసిడెన్సీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. అంటే మన పిల్లర్ నెంబర్ 9073 నుంచి ఎగ్జాక్ట్గా 100 మీటర్ డిస్టెన్స్లో ఉండే ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. 2 BHK flat. దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయి. అపార్ట్మెంట్ పేరు బాలా రెసిడెన్సీ. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే 800 SFT double bedroom flat సేల్కి వచ్చింది. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఈ ఫ్లైఓవర్ 973 పిల్లర్ నుంచి 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. మంచి కమర్షియల్ ఏరియా. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. సో దీని టోటల్ SFT 800 SFT, 650 plinth area వస్తుంది.
సో ఇది మనకి లోపల రావడానికి దారి అనమాట. Apartment back side balcony area. ఇది 65 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఎవరైతే హైదరాబాద్ సిటీలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి లో కాస్ట్లో అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఫ్లాట్ పరంగా అంతా బాగుంది. కామన్ క్యారిడరు, ఇక్కడ లిఫ్టు. సో ఇదంతా కూడా మనకి flat entrance door, steps, steel railing pipe, granite flooring. So ఈ విధంగా అంతా కూడా బాగుందండి. ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా స్ట్రక్చర్ బాగుంది. 65 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో మనకి 973 పిల్లర్ దగ్గరలో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏదైతే చిలకలూరి బాలాజీ టెంపుల్ మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్ డిస్టెన్స్లో ఉండే అంబేద్కర్ నగర్ సీతారామాంజనేయుల టెంపుల్ దగ్గరలో సేల్కి వచ్చిందండి. ఇది న్యూ బిల్డింగు, 180 గజాల్లో ఉంటుంది. ఆల్మోస్ట్ 99% కంప్లీట్ అయిపోయింది. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేంజ్ చేసుకుంటే అయిపోతుంది. న్యూ బిల్డింగు బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. కేవలం 99 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన ఒక low cost individual house, total building మొత్తం అనమాట. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్. సో ఈ విధంగా న్యూ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చింది. ఏరియా కూడా బాగుంటుంది, అంబేద్కర్ నగర్ ఏరియా అనమాట. సో ఇది మన చిలకలూరి బాలాజీ టెంపుల్ నుంచి 200 మీటర్ డిస్టెన్స్లో ఉండే ఇండివిజువల్ హౌస్ అనమాట. సో ఇది మనకి చిలకలూరి బాలాజీ టెంపుల్కి 200 మీటర్ డిస్టెన్స్లో ఉండే మెయిన్ రోడ్ దగ్గర ఉండే ప్రాపర్టీ అనమాట, అంబేద్కర్ నగర్ ఏరియాలో. సో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా తీసుకోండి. చాలా చాలా బాగుంది. కింద కార్ పార్కింగ్ ఇచ్చారు, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్, పైన డబుల్ బెడ్రూము, ఆ పైన డబుల్ బెడ్రూము, ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. నెక్స్ట్ మీరు చూసుకుంటే కనుక ఇది శేరిలింగంపల్లి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉండే వశిష్ఠ వైభవ్ అపార్ట్మెంట్ అండి. సో లింగపల్లి మెయిన్ రోడ్డుకి 500 మీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇందులో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. టోటల్గా 1470 SFT ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. 60 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ఫ్లాట్ మనకి కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి. చుట్టూ ఉండే సరౌండింగ్ ఏరియా మనం చూడవచ్చు. ఇక్కడ అంతా కూడా కమర్షియల్ ఏరియా, మెయిన్ రోడ్ కూడా దగ్గరగా ఉండే 3 BHK apartment flat. So చూడవచ్చు ఇక్కడ ఏరియా అంతా కూడా చాలా డీసెంట్గా ఉండే క్లాస్ ఏరియా. సో ఈ ఏరియాలో ఈ బిల్డింగ్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఒకసారి ఫ్లాట్ మనం చూద్దాము. సో ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం, సుమారుగా ఒక 5 years old అనమాట. ఇండిపెండెంట్గా ఉంటుందండి. ఇదంతా కూడా ఎంట్రన్స్లో గేట్ పెట్టుకోవచ్చు. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, బాల్కనీ కమ్ మన క్యారిడర్ లాగా. సో లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో కోటి రూపాయలకి త్రిబుల్ బెడ్రూమ్ అంటే డైరెక్ట్ ఓనర్ సేల్గా మనం పర్చేజ్ చేయలేము. సో డెఫినెట్గా ఈ ఫ్లాట్ కూడా 1,20,00,000 రూపాయల పైన వాల్యూ చేస్తుంది అనమాట. బ్యాంక్ ఆప్షన్ కాబట్టే ఇంత తక్కువ రేటు. ఎవ్వరూ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ 4 ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇదంతా కూడా మంచి గేటెడ్ కమ్యూనిటీ క్లాస్ ఏరియా అండి.
చూడవచ్చు మీరు సరౌండింగ్ ఏరియా అంతా కూడా. సో లోపల ఆల్రెడీ ఆఫీస్ టైప్లో రన్ చేస్తున్నారు. రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా 30,000 రూపాయల పైన రెంట్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.